హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మనకి ఈ కార్తీక మాసం అంటే శివకేశవులతో పాటు లక్ష్మీ అమ్మవారిని కూడా పూజించడం వల్ల విశేషమైన లాభాలు పొందొచ్చని పురాణాలు చెప్పబడ్డాయి. అయితే ఇది నేను ఈవినింగ్ అంటే ప్రదోష కాలంలో నేను అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను, అమ్మవారి దగ్గర ఉసిరి దీపాలు ఎలా పెట్టుకున్నాను అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వీడియో ఎవరైనా చూసినట్టుగుంటే ప్లీజ్ లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముందుగా మనము అమ్మవారికి చక్కగా మార్నింగ్ అయితే కృత్తికా నక్షత్రాలు ఉండేటప్పుడే మనము దీపాలు అయితే విడిచిపెడతాం కదండి నీటిలో. అలా కూడా వెలిగించేటప్పుడు ఉసిరి దీపాలు అప్పుడు కూడా పెట్టుకోవచ్చు, లేదు ప్రదోష కాలంలో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఇక్కడ నేను ప్రదోష కాలంలో ఉసిరి దీపాలు అయితే పెట్టుకున్నాను తులసికోట దగ్గర. అయితే ఎలా పెట్టుకున్నాను అంటే చాలా విధంగా చాలామంది ఈ ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మనము ఈ విధంగా ఉసిరి దీపం వెలిగిస్తే అఖండ ఐశ్వర్యం పొందుతామండి. అలాగే అమ్మవారి అనుగ్రహం కూడా మనం పొందొచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నేను ఈవినింగ్ అయితే నా ఆరోగ్యం బాగా ఉంటే స్నానం చేస్తానండి. ఏదైనా ఆరోగ్యం కొంచెం ఒంట్లో నలతగా ఉంటే కాళ్ళు చేతులు నోరు కడుక్కొని నిత్య దీపారాధన అయితే మనం చేసుకోవాలి కదా. రెండు పూటలు ఈ కార్తీక మాసంలో తులసికోట దగ్గర దీపారాధన, ఆ తర్వాత ద్వారాల దగ్గర దీపారాధన, అలాగే ఇంట్లో దీపారాధన చేసుకొని ప్రతి నిత్యం కార్తీక పురాణం అయితే రోజుకు ఒక అధ్యాయం చదివితే చాలా చాలా మంచిదండి. అలాగే ఉపవాసం ఉండలేని వాళ్ళు ఒక్క పూట భుజించి రాత్రికి పండో పాలో ఏవో తాగితే సరిపోతుందండి. కఠినంగా ఉండవసరం లేదండి. మనకి పూజలో ఏదైనా లోటుపాట్లు ఉండొచ్చు కానీ భక్తిలో లోటుపాట్లు ఉండకూడదు ఫ్రెండ్స్. ఎంత ఆడంబరంగా చేసాము పూజ అని కాదండి, ఎంత భక్తిగా అమ్మవారిని కొలుస్తున్నాము, అయ్యవారిని పూజిస్తున్నాము, 24 గంటల ఏదో ఒక నామస్మరణం చెప్పుకుంటున్నాము అనే భక్తి ముఖ్యమండి. పూజలో ఎటువంటి ఆట అంటే ఎటువంటి తప్పులు ఉండొచ్చు కానీ భక్తిలో ఉండొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అలా అయితే నేను చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ముందుగా నేను ఇక్కడ 5 ఉసిరికాయలు తీసుకున్నాను. 5 ఉసిరికాయలు తీసుకొని చక్కగా దాన్ని శుభ్రం చేసుకోవాలి. మార్కెట్ నుండి తెచ్చిన తర్వాత కొంచెం పసుపు నీళ్ళలో శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత దానికి గంధం కుంకుమతో బొట్లో పెట్టాలి. ఆ తర్వాత పైన చెక్కు అయితే తీయాలండి. చెక్కు తీస్తే మనకి పువ్వొత్తైనా ఇలా నేను రెడీమేడ్స్లో మనకి నెయ్యి ఒత్తులు ఉంటాయి కదండి, అవైనా నీట్గా నిల్చుంటాయండి. ఎక్కువసేపు కాలుతాయి అనమాట, వెలుగుతూ ఉంటాయి. ఆ టైంలో మనము వెలిగినంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఆ వెలుగులో కార్తీక పురాణం చదివితే మనసు హ్యాపీగా ఉంటుంది. అయితే ఇక్కడ నేను దానికి ఓ చెక్కు తీసేసాను. ఆ తర్వాత మనము గంధంతో బొట్లు పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇత్తడి పళ్ళెములు కానీ, ఆ తర్వాత ఒక ఇస్తురాకులు కానీ, ఆ తర్వాత అరిటాకులు కానీ బియ్యం పోయాలండి. బియ్యం పోసుకొని చక్కగా బియ్యాన్ని కొంచెం పసుపు, కుంకుమ, అక్షతలు వేసి పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. ఆ ప్లేటు అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో ఒకటి పెట్టుకోవాలి. ఈ 5 కూడా నీట్గా మనము అమర్చుకోవాలండి. అమర్చుకున్న తర్వాత ముందుగా మనము తులసికోట దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ తులసికోట దగ్గర నిత్య దీపారాధన అయిపోయిన తర్వాత సరి కార్తీక పురాణం మనం స్టార్ట్ చేస్తాము అనే టైంలో ఇవి అయితే వెలిగించుకోవాలి. ఇక్కడ నేను రెడీమేడ్స్ ఒత్తులు అనేవి నెయ్యి ఒత్తులు అయితే కొనుక్కున్నానండి. చాలా బాగా వెలుగుతున్నాయి, బాగా ఉందండి. మన ఇంటి దగ్గర మనము ఇవి లేకపోతే బొడ్డొత్తులు కూడా మన ఇంటి దగ్గర మనం తయారు చేసుకుంటే చాలా మంచిదండి. బొడ్డొత్తు తయారు చేసేటప్పుడు కింద ఎక్కువ దూదున్నట్టుగా చూసుకోండి. అలాంటప్పుడు మనకి ఎక్కువసేపు అవి కాలుతాయండి. అలాగే ఉసిరి దీపం వెలిగించేటప్పుడు ఒక గంట కానీ 2 గంటలు కానీ మనము నానబెడితే ఎక్కువసేపు వెలుగుతూ ఉంటాయండి. ఆ తర్వాత ఇక్కడ నిత్య దీపారాధన అయితే నేను ఇక్కడ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర చేసుకున్నాను. తులసమ్మ తర్వాత ఉసిరి చెట్టు, మారేడు చెట్టు దగ్గర చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఉసిరి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. ముందుగా మనము ఏ పూజ చేసినా, ఏ పునస్కారం చేసినా ముందు నిత్య దీపారాధన చేసిన తర్వాతే ఏదైనా చేసుకోవాలి. ఇక్కడైతే నిత్య దీపారాధన చేసుకున్నాను. చేసుకొని అగరబత్తులతో చక్కగా ధూపం ఇస్తున్నానండి. ధూపం ఇచ్చేసిన తర్వాత ఇప్పుడైతే ఏకహారతితో ఇవి వెలిగించుకోవాలి. మనము శుక్రవారం పూట అమ్మవారి దగ్గరైనా ఇంట్లో దీపారాధన చేస్తాం కదండి, అప్పుడైనా వెలిగించుకోవచ్చు. లేదు అంటే ఇలాగ తులసి కోట దగ్గర వెలిగిస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే మనము తులసిని లక్ష్మీ స్వరూపముగా అనుకుంటాము. ఈ లక్ష్మీ స్వరూపముగా మనము పూజిస్తాం కాబట్టి ఒక్కసారైనా సరే మనం ప్రదోష కాలంలో ఉసిరి దీపం పెట్టినట్టుగా అయితే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా ఉసిరి దీపం పెట్టండి. బియ్యం కింద వేసి బియ్యం పైన ఉసిరికాయలు పెట్టి పెట్టండి. అలా కాకపోతే ప్రమిదల్లో కూడా పెట్టుకోవచ్చు. తరువాత డైరెక్ట్గా నేల మీద పెట్టొద్దండి. ఏదో ఆకు కానీ ప్రమిది కానీ పెట్టి దీపాలు వెలిగించుకోవాలండి. ఆ తర్వాత ఈ బియ్యాన్ని చక్కగా మనము పక్షులకైనా వేసుకోవచ్చు. లేదు అంటే మనము వండే అన్నం వండుకుంటాం కదా ఈ కార్తీక మాసంలో, ఎలాగా మనము ఎన్వి వండుకోము కాబట్టి చక్కగా రైస్ పెట్టుకోవచ్చండి ఈ బియ్యంతోని. ఆ తర్వాత ఉసిరికాయలు కూడా మనం చక్కగా తినొచ్చు, ఊరబెట్టుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు అండి. గంగలో మాత్రము కలపకూడదండి. అంటే కలిపితే కలిపివచ్చు, అది మీ చాయిస్. లేదంటే మనం చక్కగా దీన్ని అంటే ఊరేసుకోవచ్చు, లేదంటే చక్కగా పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా చేసుకుంటే చాలా మంచిదండి. ఓకేనా? ఈ విధంగా నేను ఏకహారతితో దీపాలు అయితే వెలిగించేసానండి. వెలిగించేసిన తర్వాత ఇక్కడ నేను ఆకాశ దీపం కూడా ప్రతి నిత్యం పెట్టుకుంటున్నాను. ధనత్రయోదశి రోజు నుంచి యమదీపం ఏ రోజు నేను స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి నేను కార్తీక ఆకాశ దీపం పెట్టుకున్నానండి. ఆకాశ దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఎక్కువగా ఇది టెంపుల్లో పెడుతూ ఉంటారండి ఆకాశ దీపం. ఆకాశ దీపం టెంపుల్లో మనకి రోజువారీ వెళ్ళి మనం వెలిగించలేము కదండి. అలాంటప్పుడు మన ఇంట్లో మనము బాల్కనీలో వెలిగించుకుంటే చాలా బాగుంటుంది. అదైనా మనము మనిషి ఎత్తులో ఉన్నట్టుగా మనము దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఏర్పాటు చేసుకొని ఆకాశ దీపం వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా నేనైతే ఉసిరి దీపం పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఆకాశ దీపం ఇలా అయితే వెలిగించుకున్నాను. సంజ.